జై శ్రీరామ్. లాస్ట్ పార్ట్లో మనము రాముడు సముద్రదేవుణ్ణి ప్రార్థించాడు కదా మార్గం ఇవ్వమని చెప్పి. దానికి సముద్రదేవుడు ఏమీ స్పందించలేకపోవడంతో ఇంకా రాముడు ఒక పని చేశాడు అని చెప్పా కదా, అదేంటనేది ఇప్పుడు చూద్దాము. ఇంకా సముద్ర తీరానికి అందరూ రాముడు ఇంకా వానర సైన్యం అంతా వచ్చేసి ఉంటుంది. సముద్రదేవుణ్ణి ఇంకా ప్రార్థించడం స్టార్ట్ చేస్తారు. అలా ఒక మూడు రోజులు ఉపవాసం చేస్తాడనమాట మన రాముడు. అసలు ఎంతసేపటికి ఇంకా సముద్రుడు ఏమీ స్పందించాడనమాట. ఇంకా తన బాణాలతో ఇంకా నాశనం చేయకుండా శాంతి మార్గాన్ని పోదాము అని ఇంకా మార్గాన్ని ఇవ్వమని చెప్పి కోరుతాడు సముద్రుడిని. అయితే సముద్రుడు స్పందించట్లేదు. ఇంకా రాముడికి అసలు సహనం పోయింది. ఇంకా చివరి దశకు వచ్చేసింది. ఇంకా రాముడు ఫుల్ కోపంగా అసలు ఇంకొక బాణం తీసి దాన్ని అగ్ని బాణంగా మార్చి సముద్రం పైకి ప్రయోగించేస్తాడు. అసలు ఆకాశం అయితే ఫుల్ ఎర్రగా మారిపోయి ఉంటుంది. ఎందుకంటే అసలు సముద్రం మొత్తం ఫుల్ మంటలతో ఎగిసిపడుతూ ఉంటుంది అనమాట. అసలు ఆ సముద్రంలో ఉన్న జీవాలు కూడా జల జల జంతువులు ఇవన్నీ కూడా అసలు అలలు ఇవన్నీ ఫుల్ ఉప్పొంగిపోయి ఇంకా భయంతో పరుగులు పెడుతూ ఉంటాయి మన జల జంతువులు కూడా. అలా ఇంకా సముద్రుడు అప్పుడు బయటకు వస్తాడనమాట. వచ్చి వానర సైన్యము ఇంకా రాముడు ముందు కూర్చుని ఇలా అంటాడనమాట సముద్రదేవుడు బయటకు వచ్చి, ప్రభు నేను నా స్వభావాన్ని విడిచిపెట్టలేను, కానీ మీరు నల ఇంకా నీల్ లాంటి ఇంజనీర్లు ఉన్నారు కదా వానరులు మీ సైన్ వానర సైన్యంలో, వాళ్ళ సహాయంతో ఒక వంతెనని కట్టించండి నా పైన అనేసి అంటాడనమాట. ఇంకా దా ఆ సమాధానానికి రాముడికి ఇంకా కోపం అదుపులోకి చేసుకుని ఇంకా తన బాణాన్ని ఇంకో బాణాన్ని కూడా వృధా చేయకూడదు కదా, ఇంకా దాన్ని ఒక రాక్ష రాక్షస రాజ్యం ఉంటే దాని మీద ప్రయోగించి నాశనం చేసేస్తాడు. ఇంక ఇంతలో బ్రిడ్జ్ ఎలా అయినా మొదలు పెట్టాలి అనేసి ఇంకా మన వానర ఇంజనీర్స్ అయిన నల ఇంకా నీళ్ళ సముద్రం పైన వంతెన నిర్మాణం మొదలె మొదలెట్టేస్తారు. ఇలా ఇంకా సముద్రాన్ని దాటేందుకు ఇంకా లంకను చేరాలి కదా, కాబట్టి సముద్రం పైన ఈ వంతెన కట్టడాన్ని ఇంకా స్టార్ట్ చేస్తారనమాట. అది ఎలా జరుగుతుంది అనేది నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. Thank you.